Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ దానిని ఇప్పుడు junior revenue officer village level ఆఫీసర్గా మార్చడం జరిగింది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన సిలబస్ ఏముంది, రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన V R O నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు, సో దానికి Age రిక్వైర్మెంట్ అంటే Age అర్హత ఏముంది, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏమున్నాయనే అంశాలను చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మనం వీడియోలోకి వెళ్తే రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ సంబంధించిన ఆ స్క్రీన్ షాట్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది మనకు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. జూన్ ఎనిమిది రెండు వేల పద్దెనిమిది నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది అప్పుడు. సో ఈ నేపథ్యంలో మనం దీనికి సంబంధించిన మినిమం వివరాలను అయితే మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, అప్పుడు ఆ నోటిఫికేషన్లో మనకు వచ్చేసి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్గా నేమ్ ఉండే, ఇప్పుడు ఇది junior revenue officer or village level ఆఫీసర్స్గా మార్చబోతున్నారు. So ఇప్పుడు ఏడు వందల పోస్టులకు నోటిఫికేషన్ ఉన్నది, ఇప్పుడు ఆరు వేల పోస్టుల వరకు మనకు వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. తర్వాత Age వచ్చేసి సేమ్ పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాలు ఉంటుంది మ్యాక్సిమం. సో నోటిఫికేషన్ ఇచ్చే డేట్ నాటికి ఆ Age మధ్యలో ఉండాలి. తర్వాత పే స్కేల్ వచ్చేసి పదహారు వేల నాలుగు వందల నుంచి నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై. సో ఇది మనకు P R C two thousand fifteen, but మనకు ట్వంటీ ప్రకారం ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై అనేది బేసిక్ ఉంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం మరొక విషయం గమనించాలి. అదేంటంటే ఫ్రెండ్స్, మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆల్రెడీ V R O మరియు విఆర్ఏలో పనిచేసిన వారు డిగ్రీ అర్హత ఉంటే వారిని నేరుగా ఈ పోస్ట్లోకి తీసుకుంటున్నాం. ఆప్షన్ పెట్టుకున్న వారికి గూగుల్ ఫామ్ ఫిలప్ చేసి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మనకు విద్యార్హతలు అనేది అంతకుముందు ఇంటర్మీడియట్ ఉండే, ఇప్పుడు దీన్ని టెన్ ప్లస్ త్రీ అంటే డిగ్రీగా మార్చే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ విద్యార్హతల విషయంలో మార్పులు రావచ్చు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనం ఇంకా నెక్స్ట్ అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఆరు వేల పోస్టులకు అదేవిధంగా మనకు రిటర్న్ ఎగ్జామినేషన్ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. So objective type examination offline ఉండే అవకాశం ఉంటుంది, ఎక్కువ మంది అటెండ్ అవుతారు కాబట్టి. అయితే మనకు గతంలో ఉన్న ఎగ్జామినేషన్ ప్యాటర్న్ వచ్చేసి మనకు general knowledge seventy five marks, అదేవిధంగా సెక్రటరియల్ అబిలిటీ సెవెంటీ ఫైవ్, మొత్తం నూట యాభై మార్కులకు ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది అప్పుడు. సో దీనికి సంబంధించి మనము సిలబస్ ఏముందనేది ఇక్కడ చాలా స్పష్టంగా చూద్దాము. సో ఈ సిలబస్ ఫ్రెండ్స్ ఆల్రెడీ అందరికీ తెలిసిందే, బట్ ఈ ఎగ్జామ్లో ఈ సిలబస్ ఉంది అని మనకు తెలుసుకోవడానికి మనం దీని గురించి ఇక్కడ స్పష్టంగా చెప్పబోతున్నాము. సో కరెంట్ అఫైర్స్, జాతీయ అంతర్జాతీయ, అదేవిధంగా జనరల్ సైన్స్ సైన్స్లో భారతదేశం సాధించిన విజయం, సో భారతదేశ చరిత్ర మరియు జాతీయ ఉద్యమం, సో భారతదేశం మరియు తెలంగాణకు సంబంధించిన geography, so polity and constitution సంబంధించి రాజ్యాంగం, అదేవిధంగా ఎకానమీ సంబంధించి ఫ్రెండ్స్ ఇక్కడ చూడవచ్చు ఆర్థిక వ్యవస్థ, భారతదేశం మరియు తెలంగాణ ఎకానమీ, అదేవిధంగా డెవలప్మెంట్ అనేది సంబంధించి కూడా ఇక్కడ చేర్చడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ సంబంధించిన కల్చర్, కళలు, సంస్కృతి, సాహిత్యం, విధానాలు, చరిత్ర, రాష్ట్ర నిర్మాణం, ఉద్యమాలు, సమాజం మరియు హెరిటేజ్ లాంటి అంశాలు ఉన్నాయి. అదేవిధంగా ఎథిక్స్, నైతికత, బలహీన వర్గాల పట్ల ఉండాల్సిన సున్నితత్వం సంబంధించిన అంశాలను అయితే ఇక్కడ పేపర్ వన్ జనరల్ నాలెడ్జ్లో ఇక్కడ చేర్చడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనం పేపర్ టూలో ఏముందో కూడా చూద్దాం ఒకసారి. సో ఫ్రెండ్స్, ఈ పేపర్ టూ అనేది మనకు సెక్ సెక్రటేరియల్ ఎబిలిటీస్, దీంట్లో tenth class standard English, so మానసిక సామర్థ్యం, లాజికల్ రీజనింగ్, సంఖ్యా సామర్థ్యాలు, అంకగణిత సామర్థ్యం. అంకగణితం అంటే ఫ్రెండ్స్ మనకు ఈ ఆర్థమెటిక్ దీనికి సంబంధించి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సిలబస్ కానీ అనాలసిస్ కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే చేయడానికి ఉంటుంది. ఎందుకంటే మనకు ఇంతకుముందు ఇంటర్మీడియట్ అర్హత ఉండే టెన్ ప్లస్ టూ అర్హత ఉన్నది. సో ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నారంటే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న పాత విఆర్ఓ అదేవిధంగా విఆర్ఏలకు ఇందులో నేరుగా తీసుకుంటున్నామని గవర్నమెంట్ చెప్తుంది కాబట్టి సో మనకు డిగ్రీ అర్హత పెట్టే అవకాశం ఉంది. కాబట్టి సిలబస్ కావచ్చు, ఎగ్జామ్ ప్యాటర్న్ కావచ్చు, పేపర్స్ కావచ్చు, ఈ మార్క్స్ వెయిటేజ్ కావచ్చు, అన్నీ మారే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఏది ఏమైనా కానీ ప్రభుత్వం అయితే నేరుగా ఈ పదివేల పోస్టులకు నియామకం చేస్తే బాగుంటుందని విద్యార్థులమందరం అడుగుతున్నాము. బట్ ఏమైందో చూద్దాం. సో అది మన చేతిలో లేని అంశాల గురించి మనం మాట్లాడే బదులు ఆరు వేల విఆర్ఏ పోస్టులలో ఒక పోస్ట్ మనం ఏ విధంగా సాధించాలనే అంశాన్ని మీద మనం దృష్టి పెట్టాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ చదివే ఈ ప్రతి సిలబస్, ఈ పేపర్ వన్ కావచ్చు, టూలో ఉన్న ప్రతి సిలబస్ ప్రతి ఎగ్జామ్కి యూజ్ అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే జనరల్గా మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు చేసే మిస్టేక్స్ ఏంటంటే మనము ఎస్ఐ కని ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాం, కానిస్టేబులు, బీట్ ఆఫీసరు, అదేవిధంగా ఇప్పుడు ఈ విఆర్ఓ, జేపీఎస్ పడితే జేపీఎస్, తర్వాత గురుకులము, ఇలా మనం ఏం చేస్తామంటే కాన్స్టెంట్గా ఈ ఎస్ఐకి ప్రిపేర్ కాకుండా ఈ ఎగ్జామ్ పడితే దీనికి దీనికి ఇలా ప్రిపేర్ అవుతూ మన టార్గెట్స్ అనేవి చేంజ్ చేస్తూ పోతాం. దీని ద్వారా ఏమవుతుందంటే మన కాన్సన్ట్రేషన్ ఒక ఎగ్జామ్ మీద ఉండదు. మనం ఆఖరికి ఏ జాబ్ కూడా క్రాక్ చేయకుండా మనము ఫెయిల్యూర్గా ఉండిపోతున్నాం. కాబట్టి ఆ విధంగా కాకుండా మన టార్గెట్ ఎస్ఐ అయితే ఎస్ఐ సిలబస్ని ఎస్ఐని టార్గెట్గా చదవాలి. అయితే మధ్యలో వేరు వేరే నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు దాన్ని కూడా ప్లానింగ్ చేసి మన సిలబస్లో, మనం ఎస్ఐ సిలబస్లో లేని అంశాలు ఏమైనా ఉన్నాయని చూసి స్పెసిఫిక్గా దాన్ని మాత్రమే ప్రిపేర్ కావాలి ఒక లిమిటెడ్ టైంలో. కానీ నోటిఫికేషన్స్ పడుతున్నాయని చెప్పేసి మనం అన్నీ ప్రిపేర్ అవ్వాలి, అన్ని జాబులు కొట్టేయాలని చూస్తే అసలు ఏది రాకుండా పోతాం. కాబట్టి మనమైతే ఈసారి జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే పేపర్ స్టాండర్డ్స్ అన్నీ పెరిగిపోయినాయి. మనం గ్రూప్ టూ త్రీలో చూసాం కదా ఎంత కఠినంగా వచ్చిందో. సో నెక్స్ట్ ఏ ఎగ్జామ్ ఉన్నా డిగ్రీ అర్హతతో ఉంటాయి కాబట్టి అందరూ చాలామంది పోటీ ఎక్కువ ఇస్తారు కాబట్టి పేపర్ అనేది టఫ్నెస్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనకు విఆర్ఓకి సంబంధించిన అర్హత, విద్యార్హతలు కావచ్చు, Age అర్హతలు కావచ్చు, అదేవిధంగా సిలబస్ ఏ విధంగా ఉంది అనే అంశాల మీద మనం మాట్లాడుకున్నాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన RS Tutorial యూట్యూబ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, మనకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇంకా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఎస్ఐ, కానిస్టేబుల్, ఇలా అన్ని ఎగ్జామ్లకు సంబంధించి ప్రిపరేషన్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి సంబంధించి మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. So thank you very much. జై హింద్.